Hi, hello, welcome to GRTV Health channel. చలికాలంలో అల్లం టీ మ్యాజిక్. రోజు తాగితే సంపూర్ణ ఆరోగ్యం గ్యారంటీ. చలికాలం ప్రారంభమైంది. రోజు రోజుకు చలి తీవ్రత పెరుగుతుంది. ఈ సీజన్లో ఒంట్లో వేడిని పెంచే ఆహారం తీసుకోవడం ఎంతో అవసరం. అందులోనే శరీరానికి మేలు చేసే వాటిని ప్రాధాన్యం ఇవ్వాలి. చలి తీవ్రత ఎక్కువగా ఉన్న రోజుల్లో ఉదయాన్నే అల్లం టీ తాగితే శరీరంలో వేడి స్థిరంగా ఉంటుంది. ఇది సాధారణ డ్రింక్ మాత్రమే కాదు, ఒక పవర్ఫుల్ నేచురల్ రెమెడీ. అల్లంలో జింజరాల్స్, షోగల్స్ అనే కాంపౌండ్లు, యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీలు ఉంటాయి. NCBI research ప్రకారం అల్లం యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ నాయూసియా ఎక్స్పెక్ట్తో శరీరాన్ని రక్షిస్తుంది. చలికాలంలో దగ్గు, జలుబు వంటి సీజనల్ ఇన్ఫెక్షన్లను పెరుగుతాయి. అల్లం టీ రోజు తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది. అల్లం శరీరంలో వేడిని పెంచడమే కాదు, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అల్లం టీ రోజు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. ఇన్ఫెక్షన్లకు చెక్. చలికాలంలో వైరల్ ఇన్ఫెక్షన్లను సాధారణం. అల్లం టీలోని జింజరాల్స్ గొంతు నొప్పి, దగ్గును తగ్గించి శ్వాసకోశ సమస్యలను అరికడతాయి. అల్లం యాంటీ మైక్రోబయల్తో బ్యాక్టీరియా, వైరస్లను చంపుతుంది. రోజు ఒక కప్ అల్లం టీ తాగితే ఫ్లూ, జలుబు రిస్క్ 30% తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అల్లంలోని విటమిన్ సి, మ్యాగ్నీషియం రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. చలికాలంలో మెటాబాలిజం తగ్గుతుంది. గ్యాస్, జీర్ణక్రియ సమస్యలు పెరుగుతాయి. అల్లం జీర్ణ రసాలను పెంచి గ్యాస్ను తగ్గిస్తుంది. అల్లం గట్ హెల్త్ను మెరుగుపరిచి ఉబరం, వికారాన్ని తగ్గిస్తుంది. ఇది గ్యాస్ట్రిక్ యాసిడ్ను వేగవంతం చేస్తుంది. చలికాలంలో హెవీగా ఉండే ఆహార జీర్ణం చేయడానికి సహాయపడుతుంది. చలికాలంలో రక్తనాళాల్లో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. అల్లం రక్త ప్రసరణను మెరుగుపరిచి ఆక్సిజన్ సరఫరాని పెంచుతుంది. అల్లం LDL కొలెస్ట్రాల్ను తగ్గించి క్లాట్ ఫార్మేషన్ సమస్యను తగ్గిస్తుంది. తరచుగా అల్లం తీసుకోవడం వల్ల రక్తపోటు తగ్గుతుంది. అల్లం శరీరాన్ని వేడిగా ఉంచి లెథర్జీని అరికడుతుంది. గ్రీన్ టీతో కలిపి అల్లంని తీసుకుంటే చలికాలంలో ఎండోరెన్స్ పెరుగుతుంది. ఇది థర్మల్ సెన్సేషన్ మెరుగుపరుస్తుంది. శరీరంలో శక్తి స్థాయిల్ని పెంచుతుంది. ఇంతకు ఈ అల్లం టీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తాజా అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఒక కప్పు నీటిలో 1 టీ స్పూన్ అల్లం ముక్కలు వేసి 5 లేదా 10 నిమిషాలు మరిగించాలి. దాన్ని వడకట్టి తేనె, నిమ్మరసం కలిపి రోజుకు 2 కప్పులు తాగితే మంచి ఫలితం ఉంటుంది.